ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి ఒకటి నాలుగు పళ్ళతో కాను, ఒకటి రెండు పళ్ళతో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి ఒంగోలు కాటన్ చెప్పుకోవచ్చండి. మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కోడెల యొక్క వెనక భాగం, ముందు భాగ వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మనవేనా?
మనమేనా?
ఏది రెండు పళ్ళతో ఉంది, ఏది నాలుగు పళ్ళతో ఉంది?
రెండు పళ్ళు, ఇది నాలుగు పళ్ళు.
ఫ్రెండ్స్, మరి ఎనపక్క కానీ రెండు పళ్ళతో, కుడి పక్క కానీ నాలుగు పళ్ళతో ఉన్నాయి. అవునా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.50 చెప్పాను.
1.50. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,50,000, 1,50,000కు చెప్తున్నారండి. సేద్యపు కోడలే కదా? బాబోతున్నాయా భరోసా సేద్యానికి?
ఫుల్ పోతాం బరా.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కోసుకనా.
కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
కోసుకే.
కోసికే. రైతులనే, వ్యాపారం?
రైతులేనా.
రైతులేనే. మరి ఒకవేళ ఎవరైనా రైతులు వస్తే దాన్ని ఒకటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా? నాలుగు పళ్ళ, నాలుగు పళ్ళ.
అదే ఈ మన సింగిల్.
కాడిని అమ్ముతారా?
కాడేనా.
అవునవునా. మీ నెంబర్ ఏమని చెప్తానా మరి?
9951.
9951.
79.
79.
64.
64.
40.
40 లాస్ట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, కోడలి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.